ఈరోజు ఇక్కడ మరి క్రిస్మస్ వేడుకలకి మినీ క్రిస్మస్ అని నేను అనుకుంటున్నాను. ఈ మినీ క్రిస్మస్కి మమ్మల్ని ఎంతగానో ప్రేమతో ఆహ్వానించిన అయ్యగారు సువర్ణ కుమార్ గారికి మరియు అలాగే గోపి విలియమ్స్ గారికి మరి మేము ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. పొద్దున పూట మరి ప్రేయర్ పవర్ చర్చ్ లో మరి ఈరోజు ఒక చిన్న సెమినార్ కూడా జరిగింది. అక్కడ రెండు సెషన్స్ మేము తీసుకోవడం జరిగింది. ఆ ఈరోజు పొద్దున మాతో పాటు కూడా మరి ఆ సెమినార్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి చేతుతారా? సో పొద్దున మీరు విన్న ఆ సెమినార్లో విన్న ఆ రెండు ప్రసంగాలు మరి మీకు యూస్ఫుల్గా ఉన్నాయా? మీకు ఉపయోగకరంగా ఉన్నాయా? మరి బైబిల్ గ్రంథంలో ఉన్న ఎన్నో మర్మాలను మరి మీరు తెలుసుకోగలిగారా? తెలుసుకోగలిగారా? ఏంటండి నిద్ర వస్తుందా? Yes or no? Thank you. So ప్రపంచ చరిత్ర ప్రపంచ చరిత్ర అనేది మనకి బైబిల్ గ్రంథం నుంచే స్టార్ట్ అవుతుంది. దేవుడు ఈ భూమిని మానవునికి నివాస యోగ్యముగా చేసి ఆ తరువాత మానవుడైన మొట్టమొదటి మానవుడైన ఆదామును తయారు చేసి ఆ తరువాత మరి అవ్వని కూడా ఒక మట్టితోటే తయారు చేసి మనం పెరుగు తోడు పెట్టాలంటే పాలల్లో ఎలాగైతే కాస్తంత పెరుగు తీసి అలా వేస్తామో అలాగే ఆదాము గారిని కూడా తండ్రి అయిన దేవుడు మరి మత్తుగా నిద్రపోయేలా చేసి ఆయన పక్కటెముక తీసి మనం పెరుగు తోడు పెట్టాలంటే ఎలాగైతే మరి పాలల్లో కొంచెం గోరువెచ్చని పాలల్లో మనం ఎలాగైతే పెరుగుని కలుపుతామో అలాగే ఆదాము పక్కటెముకని దేవుడు తీసుకొని అవ్వను తయారు చేశాడు. అక్కడ నుండి మానవుడి చరిత్ర మొదలవుతుంది, మన ప్రపంచ చరిత్ర మొదలవుతుంది. తరువాత కాలంలో నోవాహు, నోవాహు జలప్రళయం, నోవాహు జలప్రళయం తర్వాత నోవాహు కుమారుడు, పెద్ద కుమారుడు జాఫెత్, తర్వాత షేము, తర్వాత హాము, ఆ తర్వాత మొట్టమొదట యాఫెత్, యాఫెత్ పెద్ద కుమారుడు, రైట్?
Shame, shame, shame.
జాఫెత్ పెద్ద కుమారుడు, రైట్? సో అక్కడ నుండి మరి ఆయా జాతుల వారు ఆయా భాషల ప్రకారం వారు ఆయా దేశాలుగా అయ్యారు.
షేము, హాము, యాపెతు.
Yes.
అది మనకు ఉల్టా ఇస్తారు.
అవునా?
యాఫెత్ పెద్ద కుమారుడు, నేను మీకు రిఫరెన్స్ ఇస్తాను.
ఓకే ఓకే ఒకసారి ఓకే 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 ఒకసారి.
సో ఆ తరువాత వారి సంతతి వారు ఆయా జాతులుగా మరి దేశాలుగా వాళ్ళు విభజించబడి, మరి ఇలా ప్రపంచ చరిత్ర మన చరిత్రకారులు రాసేటప్పుడు వారు ఏ జాతికి చెందినవారు, ఏ భాష మాట్లాడేవాళ్ళు, ఏ దేశం వాళ్ళు అని ప్రపంచ చరిత్రకారులు ప్రపంచ చరిత్ర రాస్తూ ఉన్నప్పుడు ఒక దగ్గర ఇంటర్వెల్ కార్డు వాళ్ళు వేయాల్సిందే. ఒకవేళ టీవీ చూస్తుంటే మధ్యలో బ్రేక్ అంటారు కదా, బ్రేక్ వస్తుందా? అలా ప్రపంచ చరిత్రను రాసే ఏ చరిత్రకారుడైనా సరే ఒక బ్రేక్ తీసుకోవాల్సిందే. ఎక్కడ? మొట్టమొదటి మానవుడు పుట్టినప్పటి నుండి నోవాహు జలప్రళయం తర్వాత నోవాహు సంతతి వారు ఆయా భాషల ప్రకారం, ఆయా జాతుల ప్రకారం, ఆయా దేశములుగా ఎప్పుడైతే మారారో ఆ తర్వాత వారి చరిత్ర ఏంటి, ఏ ఏ రాజులు వచ్చారు, ఏం జరిగింది, ఇవన్నీ రాస్తూ రెండు వేల సంవత్సరాల క్రితం అంటే నేటికి మొదటి శతాబ్దం దగ్గరకు వచ్చేసి ఆ ప్రపంచ చరిత్రకారుడు తన కలాన్ని కింద పెట్టాల్సిందే. అప్పుడు నూతన నిబంధన దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు గురించి చదవాల్సిందే. ఎందుకంటే యేసుక్రీస్తు చారిత్రక పురుషుడు. ఈ చారిత్రక పురుషుడు మరి ఈ ప్రపంచాన్నే తల్లకిందులు చేసిన వ్యక్తి. ఆ కాలంలో ఎంతో మరి గొప్పదైన మరియు చాలా బలమైన రోమా సామ్రాజ్యం యేసుక్రీస్తు తర్వాత కాలంలో వచ్చిన శిష్యులు, తర్వాత మరి పౌలు గారిని కూడా మనం పరిగణలోకి తీసుకుంటే యేసుక్రీస్తు తర్వాత మూడు వందల సంవత్సరాలకి మొత్తం రోమా సామ్రాజ్యమే క్రైస్తవ సామ్రాజ్యంగా మారిపోయింది.
Amen. Praise God.
So ప్రపంచ చరిత్రకారుడు ఎప్పుడైనా ఒక చరిత్ర రాయాలన్నప్పుడు యేసుక్రీస్తు చరిత్ర దగ్గర నుంచి తన మోడర్న్ హిస్టరీని రాయవలసిందే. ఎందుకు యేసుక్రీస్తు పుట్టుక మనకు ఎందుకు ప్రాముఖ్యం అనే ఈ విషయాలు మరి నాతో పాటు ఉన్న PASTOR JOHN KOYYA గారు కవర్ చేస్తారు. కానీ మనందరికీ చాలా సార్లు మనసులో మెదిలే విషయం యేసుక్రీస్తు జననం అనే ఆ ఆ ఘట్టం. ఎందుకంటే నాకు భౌతిక తండ్రి ఉన్నాడు, మనందరికీ భౌతిక తండ్రి ఉన్నాడు. కానీ ఈ ప్రపంచంలో మొట్టమొదటి అంటే ఆదాము తర్వాత, ఆదాము కూడా భౌతిక తండ్రి లేడు, తర్వాత భౌతిక తండ్రి, భౌతికంగా తండ్రి లేకుండా కన్య గర్భము యందు జనించిన ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు. మరి యేసుక్రీస్తు ఆది నుంచి ఉన్నాడా?
మొదటి నుంచి ఉన్నాడా? ఎస్, తప్పకుండా ఉన్నాడు. ప్రపంచ చరిత్రకారులు ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద ఇక్కడ ఉన్న మనుషుల వీళ్ళ చరిత్రను రాస్తూ ఉన్నారు. కానీ దేవుడు సృష్టికి పూర్వం నుండి ఏం చేశాడనేది మనకి బైబిల్ గ్రంథం మాత్రమే చెప్తుంది. సృష్టికి పూర్వం నుండి ఏం జరిగిందనేది. సో మనం ఒకసారి సృష్టి క్రమం చూసుకుంటే ఆది కాండము ఒకటో అధ్యాయము ఒకటో వచనం, ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను అని మనం ఒక లైన్ చదివేస్తాం. ఆది యందు, ఆది అంటే అక్కడ ఒక టైం పీరియడ్ స్టార్ట్ అయింది. ఆది అక్కడి నుంచి సమయం మొదలు. దేవుడు అంటే సర్వ అంటే శక్తివంతుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు భూమి ఆకాశములు సృజించెను. భూమి అనగానే వెంటనే మనకి ఈ ప్లానెట్ ఎర్త్ అని అనుకోకూడదు. ఒక గడ పదార్థము మరియు ఒక స్పేస్, భూమి, ఆకాశము, స్పేస్, ఇవన్నీ కూడా శూన్యములో నుండి తెచ్చాడని మనకు అర్థమవుతుంది. కానీ ఎలా వచ్చింది, ఎలా వచ్చింది అని అంటే దానికి జవాబు మనకి యోహాను చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు యోహాను ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనము, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యందుండెను, వాక్యము దేవుడై ఉండెను. తర్వాతమ్మా
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఆ
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
ఆయన సమస్తమును ఆ వాక్యము మూలముగా కలిగినట. ఆ కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు.
కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము చాలమ్మా, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఏంటి ఈ తిరకాసేంటి? ఆది కాండంలోనేమో ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించని అంటున్నారు. యోహాను సువార్తలోకి వచ్చేసరికి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యందుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ వాక్యము సర్వ సృష్టిని సృష్టించాడు వాక్య దేవుడు అని మనకి ఇలా కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుంది? ఎన్నడన్నా ఆలోచించారా? నేను కూడా ఆలోచించా ఒకప్పుడు. ఓకే, ఆలోచించాను. ఇక్కడ వేరేగా ఉంది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. ఇదేంటి ఇక్కడ? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యందుండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడు.
ఇదేంటి తిరకాసు? బైబిల్లో కాంట్రడిక్షన్స్ ఉన్నాయా? లేవు. మనం అర్థం చేసుకునే విధానం అదేంటంటే, జాగ్రత్తగా వినండి దేవునందు ప్రియమైన వారులారా.
యెహోవా దేవుడు సర్వశక్తివంతుడైన దేవుడు. యెహోవా దేవుడికి మాట్లాడడానికి నోరు అవసరం లేదు. మానవులైన మనకి నోరు అవసరం. యెహోవా దేవుడికి చూడడానికి కళ్ళు అవసరం లేదు, మానవులైన మనకు అవసరం. యెహోవా దేవుడికి ఆలోచించడానికి మస్తిష్కము లేకపోతే బ్రెయిన్ అవసరం లేదు. ఆయన అదృశ్య దేవుడు, ఆయన ఆత్మదేవుడు. కాబట్టి తండ్రి అయిన దేవుడికి నోరు అవసరం లేదు, కానీ మాట్లాడగలడు. ఆది యందు దేవుడు ఏదో అనే ఉంటాడు, భూమి ఆకాశములు సృజింపబడునుగాక అని తన నోటితో అని ఉంటాడుగా. అప్పుడు తన నోటి నుండి ఆ వెలువడిన ఆ వాక్యమే యేసుక్రీస్తు. యెహోవా దేవుని నోటి నుండి వెలువడిన ఆ వాక్యమే యేసుక్రీస్తు. అప్పుడు ఈ వాక్యము తండ్రి దగ్గర నుండి బయలుదేరి ఈ సర్వ సృష్టిని చేసినట్టుగా మనకి యోహాను సువార్త కన్ఫర్మేషన్ వచ్చిందా రాలేదా? రైట్. ఇప్పుడు దీనికి కన్ఫర్మేషన్ గా పొద్దున మనం ధ్యానించుకున్నట్టుగానే అలాగే కొలస్సీలకు రాసిన పత్రిక, పౌలు గారు అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాలు, మూడు వచనాలు చదువుకుందాం.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
ఆయన ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి, అంటే యేసుక్రీస్తు కూడా మొదట్లో అదృశ్య దేవునిగానే ఉన్నాడు, ఎప్పుడు సృష్టికి పూర్వం.
సర్వ సృష్టికి
అమ్మ చదువు అమ్మ.
సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు ఉన్నాడు.
సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
నూట ఇరవై
చదవండమ్మా.
ఏలయనగా ఆకాశమందున్నవియు
ఏలయనగా, మైక్ ఇస్తారా సార్ అమ్మాయికి? సిస్టర్ గారు చదవండి.
మాట్లాడారా మీరు?
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని
ఆకాశం అందున్నవియు భూమి అందున్నవియు, అంటే మనకు కనపడే ఏం కానీ మనకి కనపడనివి ఏం కానీ అవి
అవి సింహాసనములైనను
అంటే పెద్ద పెద్ద అంటే రాజులేం కానీ రాజ్యాలేం కానీ అది
ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును. ఇప్పుడు సృష్టికర్త ఎవరండి? ఎవరు? యేసుక్రీస్తు. తండ్రి అయిన దేవుని నోటి నుండి వాక్య రూపములో వెలువడిన యేసుక్రీస్తు ఈ సర్వ సృష్టిని అద్భుతంగా మన కోసం సృష్టించాడు. తండ్రి దగ్గర ఉన్న ఆ కుమారుడైన దేవుడు ఏం చేస్తాడట? కన్య గర్భంలో మన కోసం జన్మిస్తాడట. ఎక్కడ దొరుకుతుంది ఇది? యెషయా గ్రంథం ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం.
కాబట్టి ప్రభువు తానే
కాబట్టి ప్రభువు తానే
ఒక సూచన మీకు చూపును,
ఒక సూచన మీకు చూపును, ఆలకించు.
ఆలకించుడి. కన్యక గర్భవతి అయి
ఇదేంటండి కన్యక గర్భవతి అవడం అనేది? ఇది వింత కదూ. ఇదేం సైన్సు? మీ బైబిల్లో సైన్స్ చాలా వింతగా ఉంటుందండి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబు. అసలు మగవాళ్ళు కంటున్నారేంటి? మగవాళ్ళు కంటున్నారు మీ మీ గ్రంథంలో అని కూడా అడిగేవాళ్ళు ఉన్నారు. తరువాత అదేంటండి కన్యక గర్భ గర్భవతి అవటం ఏంటి? ఇది యెషయా ప్రవక్త కాలంలో దీన్ని డబుల్ ప్రాఫెసీ అంటారు. డబుల్ ప్రాఫెసీ, ప్రెసెంట్ తర్వాత ఫ్యూచర్లో మరియమ్మ గారికి రెండు సార్లు డబుల్ ప్రాఫెసీ.
ఫ్యూచర్.
చదవమ్మా డబుల్ ప్రాఫెసీ.
కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుము.
కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టును. ఇమ్మానుయేల్ అంటే ఏంటమ్మా దాని అర్థం?
దేవుడు మనకు తోడై ఉన్నాడు.
దేవుడిని
దేవుడు మనకి తోడై ఉన్నాడు.
ఉన్నాడు.
గాడ్ విత్ అస్, దేవుడు మనకి తోడై ఉన్నాడు. గాడ్ విత్ అస్. ఎక్కడో పరలోకంలో ఉండవలసిన దేవుడు తనని తాను తగ్గించుకొని మనతో పాటు ఉండడానికి వచ్చాడట. అది ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తుని ఇమ్మానుయేల్ అని పిలవలేదుగా, నో, అది ఆత్మీయ అర్థము. సర్వోన్నతి సర్వోన్నతమైన దేవుని కుమారుడు తనని తాను తగ్గించుకొని ఈ భూమి మీద మరి మానవ రూపంలో జన్మించడానికి వచ్చి మరి గాడ్ విత్ అస్, దేవుడు ఏంటమ్మా మన చదవండి
కాబట్టి ప్రభువు తానే ఒక ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
ఇమ్మానుయేల్.
కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనెను తినెను.
Okay, right right. So ఇదే విషయాలు మరి ఇది ప్రవచనం. యేసుక్రీస్తు పుట్టక మునిపే యెషయా ఏ కాలం నాటివాడు? ఆరు వందల బీసీ కాలానికి చెందినవాడు. యేసుక్రీస్తు పుట్టక మునిపే ఆరు వందల సంవత్సరాలకి ముందే యెషయా ప్రవక్త మరి ప్రవచించినట్లుగా ఏదైతే కార్యం ఉందో ఆ కార్యం ఆరు వందల సంవత్సరాల తర్వాత జరిగిందా లేదా? జరిగిందా? మరి జరగలేదా? జరిగింది. అది ఎక్కడ తెలుస్తుంది మనకి కరెక్ట్ గా జరిగిందని? మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒక్కసారి ఎవరన్నా చదవండి.
ఆమె ఒక కుమారుని కనెను
ఇదేంటి మత్తయిలో మళ్ళీ ఇదే ఉంది, ఇదే ఉంది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి
ఒక కుమారుని కనెను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనుక
ఆయనే రక్షించును గనక
ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను.
ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను.
ఇదిగో కన్యక గర్భవతి అయి
అది వచ్చిందా? ఆ ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని.
కన్యక గర్భవతి అయి కుమారుని కనును కనును
యెషయా ఇదేనా చెప్పింది? యెషయా ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆ చదవమ్మా.
ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు
ఆయనకు ఇమ్మానుయేల్ అని పేరు పెట్టుదురు అని ఆ
అని అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
ఆ జరిగెను.
ఇమ్మా
ఈ ప్రపంచంలో ఎవరైనా పుట్టుక, ఎవరి ఎవరి పుట్టుకైనా లేకపోతే ఎవరి మరణమైనా ముందుగానే రాసి ఉందా? లేదు. ఒకే ఒక్క వ్యక్తి యేసుక్రీస్తు, ఒకే ఒక్క వ్యక్తి. తర్వాత సరే, కన్యక ఎలా గర్భం గర్భవతి అవుతుంది? కన్యక ఎలా గర్భవతి అవుతుంది? ఈ మధ్య చాలా మంది క్రైస్తవ్యం పైన అక్కసుతో మరి బైబిల్ గ్రంథంలో ఉన్న వచనాలని వక్రీకరిస్తూ బైబిల్ గ్రంథంలో ఉన్న వచనాలు అర్థం అయ్యి సగం అర్థం కాక మరి కొంతమంది క్రైస్తవులని ప్రశ్నలతో విసిగిస్తున్నారు. యేసుక్రీస్తు కన్యకకి ఎలా పుడతాడు, ఆమె కూడా పాపం చేసే ఉండొచ్చు అని. కానీ బైబిల్ అలా చెప్తుందా? అసలు యేసుక్రీస్తు ఎలా పుట్టాడు అని అంటే చాలా మంది ఏం చెప్తారంటే యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ వలన పుట్టాడు అని. కానీ మనకి వాక్యం ఏం చెప్తుందో నేను త్వరగా చెప్పి ముగిచ్చేస్తాను. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి ముప్పై ఐదు రెండు వచనాలండి.
అందుకు మరియా
దేవదూత వచ్చాడు, మరియకి నువ్వు గర్భవతి అవుతావమ్మా అని దేవదూత చెప్పిన తర్వాత మరియా ఆమె డౌట్తో అడగట్లా, డౌట్తో అడగట్లా, ప్రొసీజర్ అడుగుతుంది. ఏమని అడుగుతుంది? అందుకు మరియా,
అందుకు మరియా నేను పురుషుని ఎరగని దానిని
నేను పురుషుని అడగదాన్నే, ఇది ఎట్లా జరుగుతుంది
ఇలాగు జరుగునని దూతతో అనగా దూత
అనగా ముప్పై ఐదో వచనం, దూత
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును.
చాలా జాగ్రత్తగా, అమ్మ వెనకాల ఉన్న సిస్టర్ గారు చాలా జాగ్రత్తగా వినండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనము ముప్పై ఐదో వచనం మళ్ళీ చదవండి అమ్మ. దూత
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును,
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును.
సర్వోన్నతుని శక్తి
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును అని అంటే అక్కడ మరియమ్మ తల్లికి మరియమ్మ తల్లికి దేవదూత ఏం చెప్తుందంటే, అమ్మ నువ్వు ఎంచబడిన దానవు, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును.
సర్వ
నీ మీదకి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ప్రొసీజర్ ఆమెకు అర్థం అంటే లూకా ఎవరు? ఒక డాక్టర్. డాక్టర్ ఇలా రాస్తాడా? లూకా గారు ఒక డాక్టర్ కదండి. కన్యక గర్భవతి అవుతుంది అని ఎవరైనా డాక్టర్ నమ్ముతారండి? డాక్టర్ గారైన లూకా గారు మనకి లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ప్రొసీజర్ చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును అంటే అప్పుడు ఏం జరుగుతుంది? పరిశుద్ధాత్మ దేవుడు మరియమ్మ మీదకు వచ్చినప్పుడు ఆమె అభిషిక్తురాలు అవుతుంది. ఇదే విషయం మనకి పాత నిబంధన గ్రంథంలో ఎంతో మంది రాజులు, ప్రవక్తలు, మరి గొప్ప గొప్ప దైవజనులు వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు వాడు వారు పరిశుద్ధాత్మతో అభిషిక్తులై పవిత్రులైనారు. కాలేదంటారా? సౌలు మహారాజు, దావీదు, సొలొమోను, ఎంతో మంది ప్రవక్తలు. ఇప్పుడు ఆ రిఫరెన్స్లన్నీ చెప్పుకుంటుంటే అర్ధరాత్రి అయిపోతుంది. కాబట్టి మీకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్తున్నాను. ఆ తర్వాత step number two. First step ఏంటి? పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును.
నీ మీద
సెకండ్ స్టెప్ ఏంటి?
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ము కొను కొనును గనుక
పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై ఎవరి కుమారుడండి?
దేవుడు
దేవుని కుమారుడు అనబడుడట. ఇదేంటండి మా ప్రొసీజర్ అర్థం కాలేదు. స్టెప్ వన్ అర్థమైంది. ఫస్ట్ స్టెప్ అర్థమైందా? మరియమ్మ తల్లి అభిషిక్తురాలు అవుతుంది. రెండవ స్టెప్ ఏంటంటే సర్వోన్నతుడైన దేవుని శక్తి మరియమ్మ గర్భంలో ఒక శరీరాన్ని అమర్చేసింది అంతే. సర్వోన్నతుడైన దేవుని శక్తి మరియమ్మ గర్భంలో ఒక శరీరాన్ని అమర్చేశాడు అంతే. ఏంటండి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? సర్వోన్నతుడైన దేవుని శక్తి మరియమ్మ గర్భంలో ఒక చిన్న శరీరాన్ని అమర్చాడా? ఇది ఎట్లా పాసిబుల్? అదే సర్వోన్నతుని దేవుని శక్తి. ఇక్కడ సైన్సులు పనికిరావు. ఇక్కడ అండాలు లేకపోతే శుక్ర కణాలు లాంటి సైన్స్ ఉండదు. సర్వోన్నతుడైన దేవుని శక్తి వలన ఈ భూమి ఆకాశములేం కానీ లేకపోతే ఈ సర్వస్వం సృష్టించబడినప్పుడు ఒక స్త్రీ గర్భంలో ఒక శరీరం అమర్చబడదా? హెబ్రీ పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనం.
కాబట్టి ఆయన
కాబట్టి ఆయన, ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు. ఆయన
ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
ఈ లోకం యందు ప్రవేశించినప్పుడు, ఎందుకంటే ఆయన అదృశ్య దేవుని స్వరూపి తండ్రితో ఉన్నవాడు కదా, ఈ ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగ చెప్తున్నాడమ్మా?
ప్రవేశించినప్పుడు ఎలాగూ చెప్పుచున్నాడు,
ఇప్పుడు సిస్టర్ చదువుతారు వినండి. ఇలాగ చెప్పుచున్నాడు, చదవండమ్మా.
బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును
బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును.
అమర్చితివి.
ఆమేన్, హల్లెలూయా. బలియు అర్పణయు నీవు కోరలేదు, కానీ నాకొక శరీరమును అమర్చితివి.
నాకొక శరీరమును అమర్చి
ఇదే యేసుక్రీస్తు జన్మ రహస్యం. ఇదే విషయాన్ని యోహాను కొంచెం డిఫరెంట్ గా మనకు అర్థమయ్యే విధంగా, ఎందుకంటే యోహాను ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యందుండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్పాడు. కాబట్టి ఈ కోణంలో మనకి యోహాన్ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు యేసుక్రీస్తు యొక్క జన్మ రహస్యాన్ని. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి.
ఆ వాక్యము
ఆ వాక్యము, ఏ వాక్యము? యెహోవా దేవుని నుండి ఆ ఆది యందు సృష్టికి పూర్ సృష్టి జరిగే టైంలో యెహోవా దేవుని నోటి నుండి ఉత్పన్నమైన ఆ వాక్యము,
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యము శరీరధారి అయిందంట. ఎట్లయింది? అమర్చబడిన శరీరము వలన, అమర్చబడిన శరీరము వలన శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
హల్లెలూయా, ఆమేన్, ప్రైజ్ the lord. So సర్వోన్నతుని దేవుని శక్తి, సర్వోన్నతుడైన దేవుని శక్తి. మనమైతే మానవ మాత్రులం, కానీ సర్వోన్నతుడైన దేవుని శక్తిని కొలిచే కొలబద్ద గాని కొలమానాన్ని గాని మానవుడు రాబోయే రోజుల్లో అయినా కనుక్కోగలడా? సర్వోన్నతుడైన దేవుని శక్తిని ఎవరైనా కొలవగలరా అని అడుగుతున్నాను. సో ఇది యేసుక్రీస్తు యొక్క బయోలాజికల్ బయోలాజికల్ రహస్యం, రైట్? ఇప్పుడు కుమారుడైన దేవుడు ఎందు నిమిత్తమై మనకొచ్చ మన కోసం వచ్చాడు, ఏం చెప్పడానికి, ఏం చేయడానికి అనేది మరి రెండవ సందేశంగా మరి PASTOR JOHN KOYYA గారు కంటిన్యూ చేస్తారు. సార్, PASTOR JOHN KOYYA గారు, it's over.